పల్లెటూరు అంటేనే స్వచ్ఛమైన వాతావరణానికి, పచ్చని చెట్లకి, పచ్చని చిలకలకి నెలవు కదండి. ఎలా అనిపిస్తుందా మీకు? మేము సిటీలో ఉంటాం కదా ఇదేంటని. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. అందుకే ఇక్కడ పల్లెటూరు వాతావరణం చూపిస్తున్నాం. ఇక్కడ మా ఊరు సైడ్లో ఈత చువ్వలతో బుట్టలు అల్లుతారు. అవి ఎలా అల్లుతారు, ఎలా అమ్ముతారు, అవి ఎంత రేటు పడతాయి, వాటిని ఏం యూజ్ చేస్తారు అనేది ఈ వీడియోలో నేను మీకు చెప్దాం అనుకుంటున్నానండి. ఇవైతే ఈత సువ్వలు అంటారు. ఈతకాయలు కాస్తాయి కదా, ఆ సువ్వలతో తయారు చేస్తారు. వీటిని వేరే ఊరు వెళ్ళి కోసుకొని వస్తారు. కోసుకొని వచ్చిన తర్వాత అలా చీల్చుకుంటారు. ఫస్ట్ కొంచెం అల్లిక, కొంచెం బొండు, కొంచెం అడుగు బద్దల్లాగా చీల్చేసుకుంటారు. ఆ చీల్చిన అడుగు బద్దల్ని ఇలా అడుగులాగా పెట్టుకుంటారు. ఎలా అంటే మనం ముగ్గేసేటప్పుడు ఎలా లైన్ వైజ్ పెడతామో అలా సిక్స్ టూ రెండు రెండు బద్దలు చొప్పున ఆరు బద్ద ఆరు వరుసలు పెట్టేసుకుంటారు. ఆరు వరుసలు పెట్టేసుకొని బొండుతోటి ఇలా అల్లుకుంటారు. అల్లుకున్న వాటిని బుట్టలుగా అల్లేస్తారు. ఈ ఈత చువ్వలతో అల్లే బుట్టలను అయితే మామిడికాయలు అండ్ సమ్మర్లో వచ్చే మామిడికాయలు కోతలు కోస్తారు కదా, వాటిని ప్యాక్ చేసి పార్సల్ వేరే ఇతర దేశాలకి, ఇతర రాష్ట్రాలకి పంపించడానికి యూజ్ చేస్తారండి. అందుకే వీటిని మా ఊరు సైడ్ ఎక్కువ అల్లుతారు. వీటి ప్రైజు ఒక్కొక్క బుట్ట వచ్చేసి ట్వంటీ రూపీస్ పడుతుందండి. మా చిన్నప్పుడైతే రెండు రూపాయల కాడ నుంచి అల్లారు. ఇప్పుడైతే అది రెండు రూపాయలు పోయి డబుల్ అయిపోయి ట్వంటీ రూపీస్ అవుతుంది. ఇరవై ఐదు బుట్టలు అల్లితే ఒక గెల అంటారు. ఇలా గెలల లెక్క వీటిని ఊర్లో కొంటారండి. వీటిని కొనేవాళ్ళు ఊరికి ఒకళ్ళు ఇద్దరు మాత్రమే ఉంటారు. ఇలా ఊర్లో అల్లిన వాళ్ళందరూ వాళ్ళకే వేస్తారు. ఒక లారీ వచ్చేసి వీటిని అన్నిటిని తీసుకొని వెళ్ళిపోతుంది అనమాట. అలా ఇది బిజినెస్ ఎక్స్పోర్ట్ లాగా జరిగిపోతుంది. అలా తయారు చేస్తారు. కానీ ఏ కూలి పని లేనప్పుడు, అంటే పల్లెటూరులో వ్యవసాయం లేనప్పుడు చాలా మందికి ఇది పని బతుకు తెరువునిస్తుంది అనమాట. ఎందుకంటే ఒక్కరోజు పోయి తెచ్చుకొని ఇంటి దగ్గర కూర్చొని అల్లేసుకోవచ్చు అనమాట. రోజుకి ఒక మనిషి ఒక గెల బుట్టలు అల్లొచ్చు, ఒక పాతిక బుట్టలు అల్లొచ్చు. ఒక అడుగులు వేసే వాళ్ళు వేస్తారు, సువ్వలు చీల్చే వాళ్ళు చీలుతారు, బుట్టలు అల్లే వాళ్ళు అల్లుకుంటారు. ఫ్యామిలీ మొత్తం కలిసి కూడా ఇలా బుట్టలు అల్లుకోవచ్చు. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందరు కలిసి రోడ్డు మీద కూర్చొని మాట్లాడుకుంటూ ఇలా సరదా సరదాగా అల్లేసుకునే వాళ్ళు నా చిన్నప్పుడైతే. ఇప్పుడైతే ఎవరిళ్ళల్లో వాళ్ళే అల్లేసుకుంటున్నారు. ఎలాగైనా ఖాళీ కూర్చోకుండా ఏదో ఒకటి చేసుకోవాలన్నట్లుగా పల్లెటూరులో ఇలా ఏ ప్రతి పని నాకు రాదు అని కాకుండా చేసేసుకుంటారు. వీటన్నిటిని చిన్నప్పుడు నేను కూడా చేశాను. మా నాన్న వేసి అల్లిన తర్వాత కూడా నాకైతే గుర్తుంది ఇప్పటికీ. నేను అల్లుతాను, అడుగులు వేస్తాను, కానీ నేను వేసే టైంకి అడుగు బద్దలు లేవన్నమాట. అందుకే నేను వేయలేదు. అందుకే మా నాన్న వేస్తుంటేనే మీకు వీడియో షూట్ చేశాను. ఆ తర్వాత నేనైతే ఒక బుట్ట అల్లాను. ఇక మా చిన్నప్పుడైతే ఇలా సువ్వలు తీసుకొచ్చి ఇంటి దగ్గర పడేసి వాళ్ళైతే స్కూల్ పనికి, అంటే పొలం పనులకి వెళ్ళిపోయేవాళ్ళు. మేమైతే స్కూల్ నుంచి చదువుకుని వచ్చి అలా ఖాళీగా ఉండేవాళ్ళం కాదు. ఇంట్లో పని చేసుకుంటూనే ఇలా అమ్మ నాన్న వచ్చేసరికి అడుగులు వేసి ఉంచేవాళ్ళం. ఎందుకంటే మేము చిన్నపిల్లలప్పుడు ఈజీగా అడుగులు వేయొచ్చు. వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు అవుతారు కదా, అడుగులు ఒంగోని ఎక్కువ టైం వేయలేరు. వాళ్ళు వచ్చేసరికి అడుగులు వేసి ఉంచితే మళ్ళీ ఫ్యామిలీ అంతా కలిసి కూర్చొని నైట్ అల్లేసుకునే వాళ్ళం. ఇలా two tides two sides income లాగా వాటిని చేసుకునేవాళ్ళం.
అలాగా పల్లెటూరులో సరదా సరదాగా లైఫ్ అయితే జరిగిపోతుంది. ఇదిగోండి మా చిన్నోడైతే ఎలా ఆడుతున్నాడు మార్నింగ్ మార్నింగ్. మా నాన్న అయితే బ్రష్ నోట్లో పెట్టుకొని మరీ బుట్టలుతున్నారు. ఆ అడుగు వేసిన తర్వాత అయితే ఆ అన్నాల్ని, ఆ అడుగు బద్దల్ని అలా ఫోల్డ్ చేసుకొని ఉంచుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఉంచుకొని ఆ సువ్వతోటి అలా ఒక దగ్గర దూర్పేసి ఇలా ఉంచుకుంటా అల్లుకుంటా రావాలి. అప్పుడు మనకి బుట్టలాగా వస్తుంది. ఇవి యాక్చువల్గా మేదర ఎదురు బద్దలతో కూడా అల్లుతారు. వాటిని కోళ్ళు కప్పెట్టడానికి అలా వాడతారు. ఇంకా చాటలు తయారు చేయడం, ఎదురు బద్దలతో చాటలు కూడా తయారు చేస్తారు. ఇంకా బోరం ఒడ్లు పోసుకునే బోరాలు తయారు చేయడానికి వాడతారు. కానీ ఇవి ఈత సువ్వలతో చేసేవి మాత్రానికి ఇవి బుట్టల్లాగా వస్తాయి. ఇవి అయితే మామిడికాయలు, సీతాఫలాలు, పువ్వులు, తమలపాకులు వీటిని ఎక్స్పోర్ట్ చేయడానికి యూజ్ చేస్తారు. అంటే ఇవి కొంచెం వాటితో పోల్చుకుంటే కొంచెం మందం తక్కువ ఉంటాయి కదా, అందుకని వీటిని వాటి కోసం యూజ్ చేస్తారు. కానీ బుట్ట మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా మూడు రకాల బొద్దులు వేసుకొని ఇలా అల్లేసుకోవాలి. ఇదిగోండి నేను కూడా ఒక బుట్ట అల్లుతానని తీసేసుకున్నాను. మా నాన్న కొంచెం వంచి ఇచ్చేసాడు, ఇది నేను అల్లుతున్నాను అనమాట. ఆ అల్లటం అనేది కూడా సువ్వ పెట్టకపోతే పోతుంది, మళ్ళీ ఆనలో ఆనబెడితే బుట్ట అల్లటం రాదు. ఇంకా నేను మా ఆయుషిని పిలిచి దగ్గరగా తీయి, క్లియర్గా ఎలా పెడుతున్నాను ఎలా తీస్తున్నాను ఆడియన్స్ కనిపించాలి కదా అని చెప్తే తను కూడా దగ్గరకు వచ్చి తీసేసింది. ఫస్ట్ అయితే ఉంచిన తర్వాత ఫస్ట్ ఒక అనంలోకి సువ్వ పెట్టి మళ్ళీ సెకండ్ అనంలో నుంచి లోపలికి బయటికి లోపలికి బయటికి తిప్పుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఈ బుట్ట వెడల్పు పోకూడదు, అలా అని మూసుకొని పోకూడదు. అలా ఈజీగా హ్యాండిల్ చేసుకుంటూ పైకి రావాలి. అప్పుడే మనకి బుట్ట స్టాండర్డ్గా గట్టిగా వస్తుంది, ఇంకా కొంచెం మంచిగా చూడటానికి కూడా అందంగా కనిపించిద్ది. అప్పుడు మనకి బుట్టలు ఒకదానిలో ఒకటి దూర్పినప్పుడు ఈక్వల్గా వస్తాయి అన్నమాట, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా. ఇదిగోండి ఇలా నేను అల్లి చూపిస్తున్నాను చూడండి, ఒకదాని లోపలికి ఒకదానికి బయటికి, ఒకదాని లోపలికి ఒకదాని బయటికి అలా అల్లేసుకుంటూ రావాలి. మూసుకుపోతుంది అని అనుకున్నప్పుడు ఆ అడుగుబద్ద అనల్ని పైకి అనాలి, అప్పుడు అది కొంచెం వెడల్పుకి వస్తుంది. ఇలా కొంచెం ఎత్తు అల్లింది రెండు మన చేతితో రెండు చేతుల మందం అల్లిన తర్వాత వాటికి బొద్దేసుకోవాలి. ఎత్తు ఎదిగిన తర్వాత వాటిని కూడా కొలిసి వేసుకోవాలి. ఎందుకంటే బుట్ట తక్కువ అవుతుంది ఎత్తు ఉందంటే మళ్ళీ వాటిని కొనరు. అలా పర్ఫెక్ట్గా అంటే బుట్ట అల్లటం వచ్చిన వాళ్ళకి అన్నీ ఈజీ అయిపోతుంది. ఆ టైం వచ్చేసరికి అంచనా చూసేసి, అది నేను ఎలా హ్యాండ్స్ పెట్టి అంచనా చూసేసి బొద్దేస్తున్నాను అలా చూసుకొని వేసుకుంటారనమాట. ఇలా ఇప్పుడు పచ్చబద్దలు తీసుకొని మూడు సువ్వలు తీసుకొని గట్టిగా ఉండేటట్టు ఊడిపోకుండా మళ్ళీ ఇది వేరే బొద్దులాగా అల్లుకో అల్లుకోవాలి. ఇదిగోండి ఇలా ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పెట్టి ఇప్పుడు మూడు సువ్వలతో అల్లుకోవాలి. ఇలా మూడు సువ్వలతోటి మూడు అన మూడు లైన్ వైజ్గా బొద్దేసుకోవాలి. ఇలా వేసినప్పుడు బుట్ట స్టాండర్డ్గా గట్టిగా నుంచుంటుంది అనమాట. అంటే మామిడికాయలు వేసినప్పుడు కూడా బుట్ట అటు ఇటు వంగకోకుండా స్టాండర్డ్గా ఉండిపోతుంది.
ఇలా గట్టిగా అల్లిన తర్వాత ఆ కనిపించే అనలు అనేవి మళ్ళీ మనం వంచేసి కూర్చేసుకోవాలి. అప్పుడు ఇక ఎట్లాంటివి గుచ్చుకునేవి లేకోకుండా బాగుంటుంది బుట్ట. అందుకోసం మీకోసం నేను క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇలా అల్లేసుకున్న తర్వాత నాకైతే బు బుట్ట పై పైన ఉంచేసి అల్లుతుంటే మా అమ్మ తీసుకొని ఇలా కాదు అలా చేయకూడదు, ఇంకా గట్టిగా ఉంచాలని చెప్పేసి మా అమ్మ తీసుకుంది. నేను పైన ఉంచేసి జస్ట్ అటు కూర్చాను. కానీ మా అమ్మేమో అట్లా కాదు, ఇంకా లోపలికి గట్టిగా అదమంచి కూరవాలి, అప్పుడే బుట్ట స్టాండర్డ్గా ఆగుతుందని మా అమ్మ నా చేతిలో నుంచి తీసేసుకుందనమాట. ఇంకా తీసుకొని చూడండి, ఇది గట్టిగా ఉంచేసి నేను తప్పు అల్లాని మర్చిపోయే పని అంతా అని నన్ను తిడుతుంది, తిట్టుకుంటూ అల్లుతుంది. యాక్చువల్గా నాకు వచ్చు కానీ కానీ ఆ పనిలో ఉండాలి, ఇంకా వేరే ఆలోచన లేకుండా శ్రద్ధగా చేసి ఈజీగా చేసేసేయచ్చు. నాకు ఇవన్నీ చిన్నప్పటి నుంచి చేసి చేసి ఉన్నాను కదా, నాకు ఇప్పటికైనా అల్లుతాను, ఇప్పటికైనా చేస్తాను. ఇంకా అలా బుట్ట అంతా కూర్చిన తర్వాత దానికి ఒక ఆకారం వస్తుంది. అవన్నీ కలిపి ఒక గెలలాగా ఒకదానిలో ఒకటి ఒకదానిలో ఒకటి వేసి కట్టకట్టేసి అమ్మేస్తారనమాట. అప్పుడు ఆ కొనుక్కునే వాళ్ళు అవి లారీలో తీసుకొని వెళ్ళిపోతారు. ఇలా రోజుకి ఫ్యామిలీ ఫ్యామిలీ అల్లుకుంటే నాలుగైదు గెలలు అల్లుకోవచ్చు, వీటితోటే ఇల్లు వెళ్ళిపోవచ్చు. ఇలా బుట్టలన్నీ అల్లటం అయిన తర్వాత మా అమ్మాయి నా మీద జోకులు వేస్తుంది, సరదా సరదాగా నవ్వుకుంటున్నాం. ఇంకా ఊర్లో ఉంది అని అంటే పర్టికులర్గా రెడీ అవ్వాలి, అది చేయాలి ఇది చేయాలని ఉన్నదండి. నేను అయితే బొట్టు కూడా పెట్టుకోలేదు, మీరు కామెంట్స్ ఏం చేయకండి. ఇంక ఇలాగనే ఉంటుంది స్వచ్ఛంగా. ఇంకా డే అంతా మాట్లాడుకుంటూ సరదా సరదాగా అయిపోతుంది. ఊర్లో తినాలి చెయ్యాలి అది ఇది అని ఏం ఉండదు. డే ఎప్పుడో పొద్దు పొడిసిద్దో, ఎప్పుడు తెల్లారిద్దో, ఎప్పుడు చీకటి పడుతుందో కూడా తెలియదు, అంత ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే జనమంతా వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, సరదా సరదాగా అయిపోతుంది. చాలా ఈజీగా బతికేసేయచ్చు ఊర్లో. ఇది తెచ్చుకోవాలి ఇది తినాలి అన్నదే ఉండదు. కొన్ని కొన్ని పొలాలలో దొరికితే కొన్ని కొన్ని మనం కొనుక్కోవచ్చు, కొన్ని చాలా ఈజీ అయిపోతుంది. బుట్ట అంతా అయిపోయిన తర్వాత నేనైతే మా బుడ్డోడితో వాడిని కూర్చోబెట్టి ఇలా అల్లరల్లరి చేసేసాను. బుట్టలో బుట్టలో మా బుడ్డోడిని నమ్ముతారండి అనుకుంటా. నా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో నెక్స్ట్ వీడియో కోసం మీరు వెయిట్ చేయండి. ఇక ఇవాల్టి వరకు అయితే ఇంతేనండి నా వీడియో. బాయ్ అండి.